నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం టారో కార్డ్స్ ద్వారా శ్రావణ నక్షత్రం కోసం తెలుసుకుందాము. మరి ముఖ్యంగా నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే టారో కార్డ్స్ అనేది ఇది మనసుకి తెలిసినటువంటి అత్యున్నతమైన అధ్యయనం ఈ టారో కార్డ్స్ అన్నమాట. అలాగే మనం జాతకాలు అలాగే చూస్తున్నప్పుడు గాని, లేదంటే జ్యోతిష్యం చెప్తున్నప్పుడు గాని, నామ నక్షత్రాల ద్వారా చూసుకునేది మన జ్యోతిష్యం. దానికి దీనికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. టారో కార్డ్స్ అనేది మన జీవితానికి, మన మనసుకి చాలా దగ్గరగా ఉంటుంది మనం చెప్పే ప్రతి మాట కూడా. సో, ఈరోజు మనం శ్రావణ నక్షత్రం కోసం తెలుసుకుందాము. మరీ ముఖ్యంగా చెప్పాలంటే శ్రావణ నక్షత్రం వాళ్ళు పడుకున్న తర్వాత, మరి చూడండి, పడుకున్న తర్వాత ఉదయం లెగిసిన తర్వాత ఏంటి ఇంత బేగా తెల్లారిపోయిందా అనేది వీళ్ళకి అనిపిస్తా ఉంటది. ఎందుకంటున్నానంటే ఆ మాట, ఈ మన చుట్టూ ఉన్నటువంటి మనుషులు, అంటే మన ముందు నవ్వుతూ బ్రతుకుతూ ఉన్నటువంటి మనుషులు మన ముందు నటించే నటన అది మనకి తెలుస్తుంది, వీళ్ళు మన ముందు నటిస్తున్నారు అని. అయితే వీళ్ళు మన ముందు నటించేటువంటి నటన మనం చూడలేక ఎప్పుడు కూడా మన వెనకాతలే ఉండి మనల్ని వెన్నుపోటు పొడుస్తూ, గోతులు తవ్వుతూ, రకరకాలైనటువంటి మన మనసుకి బాధపడుతున్నటువంటి మాటలు మాట్లాడుతూ, మన చుట్టూ తిరుగుతూ, మనకాసే చూసి నవ్వుతూ, బాగున్నావా అని పలకరిస్తున్నటువంటి మాటతో నాటకాలు ఆడుతున్నటువంటి వాళ్ళ ముఖాలు మనం చూస్తామా ఉదయం ఇంత తొందరగా లెగిసి? ఇంకొంచెం 2, 3 గంటలు ఇంకొంచెం నిద్ర తీసుంటే కొంచెం ప్రాణానికి సుఖంగా ఉందును కదా! అనేసి వీళ్ళ మనసుకే అనిపిస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా శ్రావణ నక్షత్రం వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్. బయట వాళ్ళకి గాని, ఎవరికీ కూడా పెద్దగా సమాధానాలు చెప్పరు. అలాగే ఎదుటివారి ముందు కూడా ఏదైనా తప్పయింది అంటే క్షమించండి అని వెంటనే నోట్లో నుంచి మాటొచ్చేస్తుంది వీళ్ళకి. అలాగే ఈ అత్తగారి తరపు నుంచి గాని, ఆ మామగారి దగ్గర గాని ఏదైనా మనం కొంచెం కోపంగా మాట్లాడిన వాళ్ళు మన మీద ఏదైనా చిన్న కోపంగా అరిచినా, వెంటనే నా తప్పయిపోయింది క్షమించండి అని చెప్పి సరెండర్ అయిపోయేటువంటి సెన్సిటివ్ పర్సన్స్ మనకి ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళు. అలాగే ఒకవేళ పిల్లల విషయంలో గాని, పిల్లలకి ఒంట్లో బాగోలేకపోయినా, భర్తకి ఏమైనా ఆర్థిక సమస్యలొచ్చినా, ఈ ఒంట్లో బాగోలేకపోయినా, ఏమొచ్చినా వెంటనే కంగారు పడిపోయి దేవుడి గదిలోకి పరిగెట్టుకెళ్ళిపోయి దీపం వెలిగించుకొని పూజ చేసుకుని, తండ్రి ఈరోజు నా భర్తకు ఆరోగ్యం బాలేదు, ఆర్థిక పరిస్థితులు బాగోలేవు, కొంచెం జాగ్రత్తగా చూడు తండ్రి, ఈరోజు నా పిల్లలకి నరఘోష తగిలినట్టుంది, ఒంట్లో బాలేదు, కొంచెం చూడు తండ్రి అని అల్లాడిపోయేటువంటి స్త్రీ మన శ్రావణ నక్షత్రంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఈ స్త్రీ మనం చెప్పుకోవచ్చు.
ప్రతి విషయంలో కూడా మనం ముందుగా మనం చెప్తున్నాము. ఎందుకు అంటే వీళ్ళ సెన్సిటివే వీళ్ళకి ఎంతో బాధాకరమైనటువంటి విషయాలన్నిటిని కూడా వీళ్ళ జీవితంలోని చూస్తూ వస్తూ ఉంటారు. పెరుగుతూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళ చదువు, కెరియర్ అంతా కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మంచిగా అమ్మ, నాన్న చాలా చక్కగా నవ్వుతూ, ఇటు ఫ్రెండ్స్ తోటి చాలా ఎంజాయ్ చేస్తూ ఒక లైఫ్‌ని ఒక 20, 21 సంవత్సరాల దాకా చాలా చక్కగా ఆడుతూ, పాడుతూ జీవితాన్ని గడిపేటువంటి మధుర క్షణాలే వీళ్ళకి జీవితాంతం గుర్తుంటాయి. అలాగే ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత భర్త మంచోలే, పిల్లలు మంచివాళ్ళే, అందరూ మంచోలే. కానీ మన ముందు అందరూ కూడా మంచివాళ్ళలాగే నటిస్తున్నారా? లేదంటే వాళ్ళందరూ మంచివాళ్ళేనా? ఇటు మరుదులవ్వచ్చు, మరదళ్ళవ్వచ్చు, చుట్టూ మన కుటుంబం అనేటి మనం ఎవరైతే అనుకుంటున్నామో అత్తగారు, మామగారు, అలాగే మరుదులు అందరూ కూడా మన చెల్లెళ్ళవ్వచ్చు, అక్కలవ్వచ్చు, అన్నీలవ్వచ్చు, అందరూ కూడా మన కోసం ఆలోచిస్తున్నారా? లేదంటే మన కోసం బాధపడుతున్నారా? లేదా అంటే మన ముందు వాళ్ళందరూ నటిస్తున్నారా? అన్నది మనకి ఎప్పటికీ కూడా, ఇప్పటికీ కూడా అర్థం కానటువంటి ఒక మార్క్‌గానే ఉండిపోతుంది. ఎందుకంటే అంతా నా వాళ్ళే అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా మనకి వెనకాతలే ఉండి మనకి గోతులు తీసేవాళ్ళే తప్ప, మనం ఎప్పుడైతే మనం పాడైపోతామని మన కోసం చూసేవాళ్ళే తప్ప, ఎప్పుడైతే మనం సూటిపోటి మాటలతో మన మనసును గుచ్చి, బాధ పెట్టి, వాళ్ళు సంతోషపడాలనేటువంటి చూసుకునేటువంటి మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఎలాంటి తయారయ్యాయంటే, వీటన్నిటి మీద కూడా మన బాల్యంలో మనం గడిపినటువంటి మధుర క్షణాలే మనకి ఎంతో ఆనందాన్నిస్తుంటాయి. మన బాధని ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియక వంటగదిలోనే ఉండి కళ్ళంట నీరు తెచ్చుకొని బాధపడుతూ, అది గుండె బరువెక్కువైపోయినటువంటి స్త్రీల యొక్క బాధ అనేది వాళ్ళకే తెలుస్తుంది తప్ప ఇంకెవ్వరికీ కూడా వాళ్ళ మనసుకు తెలియదు. ఒకవేళ ప్రేమను వ్యక్తపరచాలన్నా సరే, ఎవరికైనా సరే, ఎటువంటి పరిస్థితులైనా సరే, ఏవైనా చెప్పాలన్నా సరే, ప్రతి దానికి కూడా సంకోచం, సెన్సిటివ్, మనసంతా కూడా ప్రశాంతత లేకపోవడం, ప్రతి విషయంలో కూడా నిస్సహ, నిస్పృహ అన్నీ కూడా మనకే కలుగుతున్నాయా? లేదంటే మిగతా నక్షత్రం వాళ్ళకి, రాసులకి ఉంటాయా? లేదంటే భగవంతుడు శ్రావణ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకే కష్టాలన్నీ ఇస్తాడా? ఎందుకంటే మన జీవితంలో కలలన్నీ కూడా ఒక మంచి ఉద్యోగం చేసుకుందాము, చాలా మనం కాళ్ళ మీద మనం నిలబడదాం అనుకునేటువంటి పరిస్థితుల్లో మనం మంచి చిన్నప్పటి నుంచి కూడా మంచి కష్టపడి చదివి, చదివి ఉద్యోగం చేతికొస్తుందన్న సమయంలోనే మనకి ఏదో ఒక రకమైనటువంటి పరిస్థితిలో, లేదంటే మన మన ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితిలో, లేకపోతే మన చదువు అర్ధాంతరంగా ఆగిపోవడము, మ్యారేజ్ చేసుకోవడం, అక్కడి నుంచి భార్య, పిల్లలు సారీ భర్త, పిల్లలు, అలాగే కుటుంబం, అత్తగారు, మామగారు ఇవన్నీ చూసుకోవడం. ఇలాంటి రాజకీయమైనటువంటి కుటుంబంలోకి మనం బాగా అంత సెన్సిటివ్ పర్సన్‌గా వచ్చిన తర్వాత, మనకి మనశ్శాంతంగా ఉండగలుగుతున్నామా? మనం అనుకునేది సాధించగలుగుతున్నామా? కరెక్ట్. శ్రావణ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి భర్తలు చాలా మంచి హస్బెండ్స్ వస్తారు. అలాగే భర్తలకి కూడా మంచి భార్యలొస్తారు. కానీ మన చుట్టూ ఉన్నటువంటి మనుషులు, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు అందరూ కూడా మనకి ఎగైనెస్ట్‌గా తయారయ్యి మన కుటుంబం మీద జాగ్రత్తగా ఆలోచించండి. ఇది భార్యకి, భర్తకి కలిపే చెప్తున్నాను. ఎందుకంటే మన కుటుంబం మీద నరఘోష అవ్వచ్చు, లేదంటే మనం హ్యాపీగా ఉంటున్నామని అవతల వాళ్ళు ఈర్ష్య పడొచ్చు, లేదంటే ఇంత చిన్నతనంలోనే ఇంత బాగా సంపాదించుకుని ఇంత బాగా సెటిల్ అవ్వడం ఏంటనేటువంటి ఒక బాధాకరమైనటువంటి పరిస్థితుల నుంచి అవతల వాళ్ళు ఒక సాడిస్ట్‌గా మన మీద లేనిపోని మాటలు చెప్పి భార్యాభర్తల మధ్యన గొడవలు తీసుకొని రావడంలో విషయంలో గాని, ప్రేమ ఆప్యాయతల మధ్య బంధాల్లో ఇరుక్కుపోయినటువంటి మన పరిస్థితుల్లోంచి అవతల వాళ్ళు ఏదో ఒక రకమైనటువంటి గొడవలు సృష్టించి మన కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసి మన మనసుని బాధ పెట్టడం గాని, ఆ బాధ ఆ పరిస్థితులన్నీ కూడా విడాకుల దాకా కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. నా అనుకునే వారందరూ కూడా మనకి వెన్నుపోటు పొడవడం, వెనకాతలే ఉండి మన ముందే ఉండి మంచి మాటలు చెప్పి మన వెనకాతలే ఉండి వెన్నుపోటు పొడిచే వాళ్ళు మనకి చాలామంది శ్రావణ నక్షత్రం బాధితులు. ఎందుకంటే మనం అనుకుంటాం అందరూ నా వాళ్ళే, అందరూ నా చుట్టాలే, నా బంధువులే అనుకుంటాం. కానీ వాళ్ళందరూ కూడా ఒకటే అని మనకి ఎప్పుడు అర్థమవుతుందంటే మనం పూర్తిగా మునిగిపోయిన తర్వాత వాళ్ళందరూ ఒకటి, నేను ఒకటి అనేది ఒక రకమైనటువంటి సంక్షోభం, సంక్షేమం అన్నీ కూడా మనకు తెలుస్తాయి. అప్పటికి అంతా కూడా చేజారిపోతుంది. తర్వాత మనం బాధపడి వాళ్ళు మనల్ని ఇలా మోసం చేశారని, వీళ్ళు ఇలా మోసం చేశారు అనుకుని జీవితం వెళ్ళగట్టడమే తప్ప, మనం ఏవి కూడా చేయలేనటువంటి పరిస్థితులు, నిస్సహాయమైనటువంటి పరిస్థితుల్లో మనం శ్రావణ నక్షత్రం వాళ్ళు ఉండిపోతారు. అందుకే నేను థంబ్‌నెయిల్‌లో కూడా మీకు మరీ రాసి మీకు పెట్టాను. నా ప్రేమ నీ కంటికి కనిపించదు, నా బాధ నీ మనసుకు తెలవదు అని. ఎందుకంటే మన మనసులో ఉన్నటువంటి బాధ అవతల వాళ్ళు అర్థం చేసుకొని మనల్ని ఓదార్చి మనకు కష్టం ఏంటి? ఏంటి? ఈ పరిస్థితులు ఎందువల్ల వస్తున్నాయి? దేనివల్ల ఇలా డిస్టర్బెన్స్ అవుతున్నాము? లేదంటే మన మనసులో ఉన్నటువంటి ఈ మన కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు అవ్వచ్చు, బాధలు అవ్వచ్చు, ఇవన్నిటినీ కూడా మనం దేనివల్ల మనకింత సఫర్ అవుతున్నాము? లేదంటే మనం ఈ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మాటలు విని మనకి మనమే ఎందుకు ఇలా ఇబ్బందులు పడుతున్నాం అనేటువంటి ఒక నిమిషం ఆలోచన అనేది మన జీవితాన్ని ఎంతో మారుస్తుంది. ఇది ప్రతి ఒక్కరికి కూడా జీవితానికి ఇటు మనుషులు అంటే జెంట్స్ అవ్వచ్చు, లేడీస్ అవ్వచ్చు, అందరికీ కూడా నేను చెప్తున్నాను. ఈ శ్రావణ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క పరిస్థితుల తాలూకా ప్రభావం అంతా కూడా అంటే ఎక్కువగా వెన్నుపోటు వీళ్ళ తాలూకా సెన్సిటివ్ పర్సన్స్ అవ్వడం వల్ల వీళ్ళు ఇట్లే మాయలో పడిపోతుంటారు. అలాగే ఇట్టే మనం ఏం చెప్పినా సరే ఆలోచించకుండా సరే అవునా నిజమా అని చెప్పేసి వాళ్ళు ఇట్టే మన మాటలను నమ్మే పరిస్థితులు ఉంటాయి. దానివల్ల వీరి జీవితం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతుంటాయి.
అలాగే మనం ప్రతి విషయంలో చూసుకున్నా సరే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని మనం చాలా ముందుగానే చెప్తుంటాము. అలాగే ఆర్థిక వ్యవహారాల్లో కూడా ఎవరైనా చెప్పినా సరే మనం వెంటనే అమౌంట్లు పెట్టుబడులు పెట్టడం గానీ, అప్పులివ్వడం గానీ, వాళ్ళు కష్టాల్లో ఉన్నారా లేదా అని పూర్తిగా మనం గ్రహించకుండానే వాళ్ళకి ఇవ్వడం గానీ, దానివల్ల మన కొన్ని లేనిపోని సమస్యలు తెచ్చుకోవడం విషయంలో గానీ, అంటే ఇదంతా కూడా మోసం అనే విషయంలో మనం అర్థం చేసుకోలేము. మీకు మొదటి నుంచి కూడా చెప్తున్నాను. మనల్ని ఒక గిరిలోంచి గీసి మనల్ని అందులో మధ్యలో పెట్టి చుట్టూ కూడా అందరూ ఆడుతున్నటువంటి నాటకమే మన జీవితం అనేది మీరు అర్థం చేసుకొని, మీరు జీవితాన్ని కొంచెం ముందుగా తీసుకెళ్ళి, ముందుగా ఆలోచించుకొని, ఎవరు ఎందుకు మీకు ప్రతి శ్రవణ నక్షత్రం ప్రతి ఒక్కరికి కూడా సిక్స్త్ సెన్స్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఒక్కసారిగాని ఆలోచించి అసలు ఏం జరుగుతుంది? ఏంటి నా జీవితంలో నన్ను ఎవరు ఇబ్బంది పెడుతున్నారు? ఎవరు మోసం చేస్తున్నారు? ఎవరు నన్ను ఎలాంటి వాళ్ళని చెప్పేసి మాటలతో అంటున్నారు? బయట ఎవరు ఎలా మాట్లాడుతున్నారు? నాతో ఎలా మాట్లాడుతున్నారు అనేది మీరు ఒక్కసారిగాని ఆలోచించినట్లయితే మాత్రం పూర్తిగా మీకు సినిమా అంతా మొత్తం అర్థమైపోతుంది. ఎవరు ఏటి అనేది మీకు క్షుణ్ణంగా మంచి అంటే మీకు నాలెడ్జ్ ఉంది. ఎందుకంటే బాగా చదువుకున్నారు, అన్నీ చేశారు. కానీ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల మీకు మైండ్ అనేది పని చేయదు. అయ్యో! ఏటి నా లైఫ్ ఇలాగైపోయింది, అందరూ నన్ను ఇబ్బందులు పడుతున్నారే అని మీరు అనుకుంటున్నారు గానీ, అసలు ఎందువల్ల వస్తుందనేది మీరు ఒక్కసారిగా ఆలోచించినట్లయితే మీకు అద్భుతమైనటువంటి మార్గం కూడా కనిపిస్తుంది. అలాగే మీకు అంటే మనకి టారో కార్డ్స్ ద్వారా కొన్ని పరిహారాలు చెప్పబడవు. ఎందుకంటే ఇది టారో కార్డ్స్ ద్వారా మనకి మన మనసులో ఉన్నటువంటి బాధలు గానీ, మనకు ఉన్నటువంటి ఈ శ్రావణ నక్షత్రం తాలూకా బిహేవియర్ గానీ, మొత్తం లక్షణాలు గానీ ఇవన్నీ చెప్పగలుగుతుంది గానీ, నేను కూడా మీకు మరీ ముఖ్యంగా చెప్తున్నాను. మీకు ఒక అద్భుతమైనటువంటి పరిహారం నాకు నేనుగా మీకు చెప్తున్నాను. ప్రతి శ్రావణ నక్షత్రం వారు ప్రతి శనివారం మీకు వీలైతే ఒక 7 శనివారాలు, మధ్యలో మాకు అవ్వలేదండి, కొంచెం ఇబ్బంది అయ్యింది, మళ్ళీ అంటే అది కంటిన్యూ చేయొచ్చు. ఒక 7 శనివారాలు శ్రీ వెంకటేశ్వర స్వామి గారి సాయంత్రం పూట పూజ చేసుకొని, లేదంటే ఉదయం పూట అయినా సరే మీకు ఖాళీగా ఉంటే ఉదయం అయినా సరే పూజ చేసుకోండి. లేదు ఉదయం మాకు ఖాళీగా ఉంటలేదంటే సాయంత్రం 6 తర్వాత అయినా సరే పూజ చేసుకోండి. ఒక పులిహార అనేది కొంచెం తయారు చేసి, ఆ స్వామివారికి కొంచెం ప్రసాదం కింద పెట్టి, మిగతా పులిహార ఒక 7 ఇల్లులకి మీరు పంచిపెట్టినట్లయితే మాత్రం, ఒక 7 వారాలు చేయండి. మధ్యలో ఒక 2, 3 వారాలు బ్రేక్ అయినా మళ్ళీ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. అలా చేసుకున్నట్లయితే మాత్రం మీకు ఇంటికి నరఘోష గానీ, తాంత్రిక శక్తుల వల్ల ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నా సరే, అలాగే లేదంటే చెడు ప్రభావాలు ఏమున్నా సరే, నరఘోష, ఘోషలు మీకు చాలా రకరకాలైనటువన్నీ కూడా ఈ శ్రావణ నక్షత్రం అద్భుతమైనటువంటి ఫ్యామిలీ కాబట్టి, మంచి కుటుంబం కాబట్టి, మీ మీద ఏడ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, అవన్నీ కూడా తొలగిపోయి అవందరికీ కూడా వెంకటేశ్వర స్వామి మీరు చెప్పుకోండి ఇలా పూజ చేసుకుంటూ, తండ్రి భగవంతుడు మేము ఇన్ని కష్టాలు పడుతున్నాం, ఇంత ఇబ్బందులు పడుతున్నాం, ఇలాంటి ఇబ్బందుల నుంచి మమ్మల్ని బయటపడేటువంటి మంచి మార్గం చూపించు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళందరికీ కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళందరికీ కూడా ఓ బుద్ధొచ్చేటట్టు చెయ్యి స్వామి అని మీరు గాని రెండు చేతులు జోడించి ఆ వెంకటేశ్వర స్వామిని గాని మీరు కోరుకున్నట్లయితే మాత్రం మీ కళ్ళ ముందే మీకు ఎవరెవరైతే ఇబ్బందులు పెట్టారో వాళ్ళందరూ కూడా మీకు ఈ 7 వారాలు అయ్యే లోపలే వాళ్ళందరూ కూడా వచ్చి ఏదో రకంగా క్షమాపణ చెప్పడం గాని, లేదంటే వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని మన దగ్గరికి రాకపోయినా మన ముందే వాళ్ళు తలదించుకొని వెళ్ళిపోయేటట్టుగా వెంకటేశ్వర స్వామి చేస్తారు. ఎందుకంటే అది ఒక్క మహా అద్భుతమైనటువంటి వరం ఒకటి ఉంది. మీకు శ్రావణ నక్షత్రం వాళ్ళకంటే ఏ కష్టం వచ్చినా సరే వెంకటేశ్వర స్వామి ఎల్ల వేళలా కూడా ఆ ఆపదల మొక్కు వాడు మిమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటాడటండి. అది చాలా మనకి శాస్త్రాల్లో చెప్తున్నారు. చాలా విధంగా చాలామంది చెప్పారు. ముఖ్యంగా శ్రావణ నక్షత్రం వాళ్ళకి ఆ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా అభయహస్తం ఉంటుందట వాళ్ళ మీద. వాళ్ళ చదువు మీద, వాళ్ళ ఉద్యోగం మీద, వాళ్ళ కుటుంబం మీద, పిల్లల మీద ఎప్పుడు కూడా వాళ్ళ ఆశీస్సులు ఆ వెంకటేశ్వర స్వామి తాలూకు ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయటండి. మన కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కాదనేది గుర్తుపెట్టుకోండి. మనల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉంటారనుకోండి, అనుకోకండి. ఎందుకంటే ప్రతిసారి కూడా ఎటువైపు అయినా సరే తారుమారు అవ్వచ్చు. ఈ రోజు మనం బాధపడుతున్నాము, రేపు మనం కొంచెం సంతోషంగా మన కుటుంబంతో అద్భుతంగా లీడ్ చేసుకోగలుగుతామేమో. మన బాధలను అర్థం చేసుకోలేని మనుషులు, మరి చెప్తున్నాను అర్థం చేసుకోండి, మనం బాధలు అర్థం చేసుకోలేని మనుషులు మన ముందు ఉండి కూడా మన బాధని, వ్యక్తిత్వాన్ని కూడా హరించేస్తూ మన బాధని కూడా అర్థం చేసుకునే మనుషులు మనసు కూడా కరిగి మనతోటి చక్కగా మాట్లాడి మన మనసుని అర్థం చేసుకొని మన బాధలను అర్థం చేసుకొని కళ్ళు తెరుచుకుంటారండి. అందుకని మీకు నేను మరీ మరీ చెప్తున్నాను, వెంకటేశ్వర స్వామి పూజ ఒక 7 వారాలు చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చాలామంది మనకి కామెంట్ సెక్షన్‌లో చెప్తున్నారు, చాలామంది ఇబ్బందులు పెడుతున్నారు. గురువుగారు మేము నలుగురిలో ఉండేటప్పుడు మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నారు. అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. బిజినెస్‌లో మాకు ఇబ్బందులు పెడుతున్నారు. లేదంటే ఏదైనా సరే హౌస్ కట్టుకుందామన్నా సైట్ల విషయంలో కూడా మాకు ఇబ్బందులు పెడుతున్నారని చాలామంది మనకి కామెంట్స్ రూపంలో పెడుతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒక సరైన మార్గదర్శనంగా మనకి ఆ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మనకి కలిగే అవకాశాలైతే మాత్రం ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళకి ఉన్నాయి. అలాగే మరీ ముఖ్యంగా మోసపోవడం అంటే ఇతరుల నుంచి కూడా మనం ఇట్టే మోసపోయేటువంటి మనసు కూడా మనకి ఉంది కాబట్టి, అంటే ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు గాని వాళ్ళు మంచిగా మాట్లాడుతున్నారా? లేదంటే చెడుగా మనల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారా? లేదంటే మనల్ని వాళ్ళ బుట్టలో వేసుకుంటున్నారా? అనేది మనకి తెలీదు. ఎందుకంటే మనకున్నటువంటి సెన్సిటివ్ పర్సన్ పరంగా అవ్వనివ్వచ్చు. మన చుట్టూ ఉన్నటువంటి, మన చుట్టూ పెరిగినటువంటి పెంపకం వల్ల అవ్వచ్చు. మనకు అందరూ కూడా మంచోళ్ళలాగే కనిపిస్తుంటారు. అందరూ కూడా మన కోసమే పుట్టారా వీళ్ళు, మన కోసమే హెల్పింగ్ చేయడానికొచ్చారా, వీళ్ళు మన కోసమే త్యాగం చేయడానికొచ్చారా అన్నట్టు కనిపిస్తది. తర్వాత మనం మోసపోయిన తర్వాత గాని మనకి తెలియదు. వీళ్ళ నేనింత మోసపోయానా అని మనం మనసులో బాధపడడమే తప్ప తర్వాత మనం చేసింది ఏమీ ఉండదు. అందుకనే మనం ఏదైనా మీరు నిర్ణయం తీసుకునేటప్పుడు గానీ, లేదంటే ఏదైనా ఒక నిర్ణయం ఆలోచించుకునేటప్పుడు గానీ, లేదంటే మరి ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు గానీ, ఎవరి మాటైనా వినేటప్పుడైనా సరే, మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించి ఒకటికి 2 సార్లు మీరు మాట్లాడిన తర్వాత మళ్ళీ వాళ్ళు మనతో ఏం మాట్లాడారని ఆలోచించిన తర్వాత ఒక సరైన నిర్ణయం తీసుకున్నట్లయితే మాత్రం లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే మనల్ని ముందుగా చెప్పాను చాలా సూటిపోటి మాటలతో గుచ్చడం గానీ, నలుగురు మనల్ని మోసం చేయడం గానీ, నలుగురు మనల్ని మన వ్యక్తిత్వాన్ని కూడా హరణం చేసే విధంగా మాట్లాడేటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నప్పుడు, మరీ ముఖ్యంగా సెన్సిటివ్ పర్సన్‌గా చాలా జాలి, దయ, కరుణ అనేటువంటి మన మనసులోని చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరి మనుషులు కూడా మనం తిడితే అవతల వాళ్ళు ఏమనుకుంటారో, గట్టిగా మాట్లాడితే అవతల వాళ్ళు ఏమనుకుంటారో, లేదంటే ఇటు అత్తగారు, మామగారు తరపు నుంచి గాని మనం ఏవైనా సరే ఇబ్బందులు పడుతున్నా సరే వాళ్ళు గట్టిగా మాట్లాడితే నలుగురిలో మనం ఎక్కడ చులకన అయిపోతామో, లేదంటే భవిష్యత్తులో మన చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మనల్ని ఏకాకిని చేసి ఎక్కడ ఇబ్బంది పెడతారో, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా ఎక్కువగా పాపం ముఖ్యంగా స్త్రీలు ఆలోచనలోకి వెళ్ళిపోయిన తర్వాత చాలా బాధపడుతూ ఎవరితో చెప్పుకోవాలో తెలియక మనసులోనే మనసులోనే బాధపడుతూ, బాధపడుతూ ఉదయాన్నే లెగిసి ఆ భగవంతునికి దండం పెట్టుకొని ప్రార్థించుకునే తప్ప, లేదంటే మన మొఖాన్ని మన అద్దంలో చూసుకుంటూ ఏంటి నా లైఫు నేనేనా? ఇది నేనేనా? నా ప్రతిబింబమేనా? నేను ముందు ఎంత హ్యాపీగా ఉండేవాడిని. ఇప్పుడు ఈరోజు ఎంత హ్యాపీగా అన్‌హ్యాపీగా ఉన్నాను. ఏంటి నేను నాలో మార్పు ఏమైనా తెచ్చుకోవాలా? లేదంటే అందరిలాగే నేను బ్రతకాలా? అందరిలాగా నేను ఎందుకు బ్రతకాలి? ఎందుకంటే నాకు బ్రతకడం అందరిలాగా నాటకాలాడి బ్రతకడం నాకు తెలియదు. నేను స్వచ్ఛంగా బ్రతుకుతాను. నా లైఫ్‌ని నేను అద్భుతంగా లీడ్ చేసుకుంటానేటువంటి మంచి మనసున్నది ఈ శ్రావణ నక్షత్రం. ఎందుకంటే మిగతా వాళ్ళందరిలాగా నాటకాలు ఆడడం గాని, ఒక మాట ఇటు గాని, అటు మాట మాట ఇటు చెప్పడం గాని, ఎవరితోటి కూడా మనం పెద్దగా గొడవలు తెచ్చుకోకుండా మన పని మనం ఈ ప్రతిసారి కూడా కరెక్ట్‌గా చేసుకెళ్ళిపోవడం గాని, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా చేసుకుంటుంటాం కాబట్టి, మనం చాలా విషయాల్లోని చాలా సెన్సిటివ్ పర్సన్‌గా అంటుంటాం. అటు నార్త్‌లో గాని, సౌత్‌లో గాని, ఇటు మన కేరళ సైడ్ గాని, జార్ఖండ్ గాని, బీహార్ గాని, ఇటుపక్క ఎళ్లి మనం బాగా వీటి మీద రీసెర్చ్ చేసినప్పుడు, ఈ టారో కార్డ్స్ మీద మనం బాగా రీసెర్చ్ చేసినప్పుడు మనకు తెలిసినటువంటి అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళ యొక్క మనసు మాత్రం చాలా మంచిది. ఇతరులకు సహాయం చేయడం గాని, సహాయం చేసింది నలుగురికి చెప్పుకోకపోవడం అనేది వీళ్ళకి చాలా మంచి గుణమైనటువంటి గుణం. అలాగే అన్నదమ్ముల విషయంలో గాని, అక్క చెల్లెలకి సహాయం చేయడం గాని, లేదంటే ఏ ఇతర కారణాలు గాని ఎవరైనా ఇబ్బందులు పడుతున్నా సొంత స్నేహితులు కూడా చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు ఎవ్వరిని కూడా నమ్మరు. ఒక్కసారి నమ్మారు అంటే స్నేహితుల్ని జీవితాంతం కూడా చెయ్యి వదలరు. అంత అద్భుతమైనటువంటి అభిమానం గలవారు వీళ్ళు. వాళ్ళకి కూడా ఏమైనా కష్టం వచ్చినా సరే వెంటనే సహాయం చేయడం గాని, ప్రేమ విషయంలో నేను మరీ ముఖ్యంగా చెప్పాలనుకుంటుంది ఈ టారో కార్డ్స్ ద్వారా ప్రేమ విషయంలో. ఈ ప్రేమ విషయంలో వీరు వ్యవహరించినటువంటి తీరు చాలా అద్భుతమనే చెప్పాలి. త్యాగశీలులనే చెప్పాలి. ఎందుకంటే వీళ్ళ జీవితం అంతా కూడా ఒక అద్భుతమైనటువంటి కలలు కంటారు. మంచి మంచి ఆలోచనలుంటాయి. బాగా చదువుకుంటారు. ఎవరు ఏంటో అన్నీ తెలుస్తాయి. కానీ ప్రేమ విషయానికి వచ్చేసరికల్లా ప్రేమను వ్యక్తపరచడంలోని వీళ్ళు కొంచెం ఫెయిల్ అవుతూ ఉంటారు. అవతల వాళ్ళని చాలా ఎంత ప్రేమించినా సరే, ఆ ప్రేమిస్తున్నాను అనే ఒక మాట వీళ్ళలోంచి రాకపోవడం, వీళ్ళు గుండెల్లోనే ఆ మాటను దాచుకోవడం, కుటుంబాల పరిస్థితులు అవ్వచ్చు, లేదంటే వేరే ఏ ఇతర కారణాలైనా అవ్వచ్చు, వెంటనే ప్రపోజల్ చెప్పలేరండి వీళ్ళు. చాలా టైం తీసుకుంటారు. చాలా టైం తీసుకుంటారు. అది మహా అయితే 4 సంవత్సరాలు అవ్వచ్చు, 5 సంవత్సరాలు అవ్వచ్చు, 6 సంవత్సరాలు అవ్వచ్చు. ఈ లాంగ్ టైమ్‌లో పీరియడ్ టైమ్‌లో మీరు తీసుకొని చెప్పేటువంటి లవ్ ప్రపోజల్ ఏదైతే ఉందో, అదైతే కొంతవరకు కూడా కొన్ని విషయాల్లో కొంతవరకు కూడా సక్సెస్ అవుతుంది. అది 10%. మిగతా 90% కూడా వీళ్ళు చెప్పలేకపోవడం. మనసులోనే ఆ ప్రేమని అక్కడికక్కడ అణిచివేసుకొని వీళ్ళ జీవితాన్ని ఎప్పుడు యథావిధిగానే నడుచుకుంటూ కూడా జీవితం అంతా కూడా వీళ్ళు చాలా సాఫీగా అక్కడికి ఎప్పుడైతే వీళ్ళు ప్రేమను ఎక్కడితో ఆపేసారో అక్కడితో ఆపేస్తారు గానీ మళ్ళీ దాన్ని వీళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి చూడరు. ఎందుకంటే మనకు అవతల వాళ్ళు మన ప్రేమను వ్యక్తపరచలేనప్పుడు అవతల వాళ్ళతో మనకి పని లేదు అనేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన తీరు కూడా ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళకుంటుంది. ఇంకా అక్కడి నుంచి వీళ్ళు ఆ ప్రేమను మనసులోనే చంపేసుకొని, కుటుంబ బాధ్యతలన్నీ నెరవేర్చుకొని, కుటుంబాన్ని ఒక అభివృద్ధిలోకి తీసుకొచ్చిన తర్వాత పెళ్లి చేసుకొని, ఆ పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు, భర్త, పిల్లలు, భార్య, అలాగైతే జెంట్స్ విషయంలో చూసుకుంటే భార్య, పిల్లలు, ఇలా కుటుంబాన్ని చాలా అద్భుతంగా తీసుకువెళ్ళడం. ప్రేమ విషయంలోని మాత్రం వీళ్ళ అందువే భార్య ముఖ్యంగా శ్రావణ నక్షత్రంలో భార్య భర్తల మధ్య ఉన్నటువంటి బాండింగ్ ఎంతమంది ఎన్ని నరఘోషలు పెట్టినా, ఎంత ఇబ్బందులు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా సరే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇంకా ఇబ్బందులు ఏవైనా గురిగా ఉన్నది మాకు చాలా అంటే ఆరోగ్య సమస్యలకు ఎక్కువగా అవుతున్నాయి. అనారోగ్య కారణాల వల్ల గాని, ఆర్థిక పరిస్థితుల వల్ల గాని ఇబ్బందులు అవుతున్న వాళ్ళకి కూడా నేను చెప్పాను ముందుగానే. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి తాలూకా పూజ చేసుకోవడం వల్ల 7 వారాలు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి నేను మరీ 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 చెప్తున్నాను, ప్రతి వీడియోలో కూడా కామెంట్ సెక్షన్‌లో మాత్రం దయచేసి శ్రీరామ అని రాయండి. ప్లీజ్. నా ఛానల్లో మాత్రం నా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయండి. ఆ శ్రీరామ అనే 3 పదాలు కూడా మరీ ముఖ్యంగా ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక శక్తినిస్తుంది. అలాగే నా ఛానల్‌ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఇంకా చాలా మంచి మంచి విషయాలు, మంచి మంచి పరిహారాలు అన్నీ చెప్పడానికి ఉంటుంది. మరీ ముఖ్యంగా మీ గత జన్మలో జరిగినటువంటి శ్రావణ నక్షత్రం వాళ్ళు ఎవరు, ఏటి ఇవన్నీ కూడా మన పరిశోధనలు చేసిన తర్వాత మీకు అద్భుతమైనటువంటి అన్నీ కూడా చెప్తాను. అవన్నీ కూడా మీకు వినాలి, చూడాలి. అలాగే మీ మనసుకి సంబంధించినటువంటి టారో కార్డ్స్ ద్వారా కూడా ఇంకా చాలా విషయాలు తెలియజేస్తాను. అవన్నీ కూడా చూడండి. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు మనం ప్రెజెంటేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల మీ వీడియో ఇంకొంతమందికి వెళ్తుందట. దానివల్ల వాళ్ళ లైఫ్‌లో కూడా ఇలాంటి పూజలే చేసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ పుణ్యం అంతా కూడా మీకే వస్తుంది. Please subscribe my channel. మీ దిలీప్. ఇంకా మంచి మంచి వీడియోలు చేసుకుందాం. Thank you. ఉంటానండి. ప్లీజ్. మీ దిలీప్.